అబ్బు ఇటు చూడు, నాకు నైట్కి ఏం వద్దు, ఫ్రూట్సే తింటాను, ఫ్రూట్సే ఇష్టం కాబట్టి నాకు, ఓకేనా?
ఏమ్మా ఏందన్నావు మళ్ళీ చెప్పు.
ఉమ్. ఫ్రూట్స్ ఇష్టం కాబట్టి ఫ్రూట్సే తింటాను, నైట్కి డిన్నర్ వద్దు అంటున్నా.
ఆ, అంతేనా? మధ్యాహ్నం హెవీ అయిందని చెప్పేసి వద్దంటున్నావా?
హెవీ అయింది అంటే సరే హెవీ అయింది, వద్దంటే మీరేగా తీసుకొచ్చారు బయట నుంచి.
ఏ
మధ్యాహ్నం మీరే కదా అబ్బు వద్దంటే బయట నుంచి తీసుకొచ్చారు, నేను అసలు బయటి వద్దంటున్నాను కదా.
ఏందమ్మా వద్దన్నావా?
ఆ,
ఏ ఏదో గార్డెనింగ్ వర్క్ చేశాను, ఏం చేయలేనంటే కదా తెప్పించావు.
అంటే మీరు నా మీద ప్రేమతోటి చేయలేదా?
ప్రేమతో ప్రేమ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది ప్రేమ.
ఆ,
కాదా కష్టపడ్డావు కదా, నేను ఇంకా చేయలేని మొండికేస్తే కదా తెచ్చాను.
అంటే నేను మొండికేస్తే తెచ్చారంటారు,
మరి మొండికైపోతే ఎవరు తెస్తారు? ఎవరైనా అంతే, మొండికేస్తే అంత తీసుకురావాల్సిందే.
అంతేనంటావు?
అంతే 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 అంతే.
ఫైనల్గా కూడా అంతేనా?
ఫైనల్గా కూడా అంతే.
నేను అడిగానని తెచ్చారా లేకపోతే పోనీలే అని తెచ్చారా?
నువ్వు అడిగావనే కదా తెచ్చింది, అడగకుండా ఎవరైనా తెస్తారా?
మా వారు ఎంత మంచివారంటే నేను చికెన్ లాలీపాప్ ఒక్కటి అడిగితే ప్రాన్స్ కర్రీ కూడా తీసుకొచ్చారు.
ఉమ్. ఓ
ఓ తెచ్చింది మీరే.
పండగ చేసుకోపో, పో, ప్రాన్స్ పండగ చేసుకోపో.
ఏం పండగ చేసుకోవాలబ్బా ఈరోజు? ఈరోజు మా ఇంట్లో ప్రాన్స్ పండగ అయితే.